Welcome to global channel Jayanthi Amirishetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మామూలుగా మనం ఆ సింహద్వారానికి నరదృష్టి ఏ దృష్టి తగలకుండా గుమ్మడికాయలు అవి కడుతుంటాం కదా. సూర్యనారాయణమూర్తి విగ్రహాన్ని ముఖద్వారం ముందు పెడితే ధనం పెరుగుతుందట. దీంతో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయట. సూర్యుడు గ్రహాలకు అధిపతి కదా ఆయన. అంతేకాకుండా సానుకూల శక్తిని కూడా పెంచడానికి సూర్యుని విగ్రహం సహాయం చేస్తుందట. అది రాగితో తయారు చేసింది కదా. సూర్యభగవానుడు ఎలగుతుంటాడు, కానీ రాగితో తయారు చేసింది పెడితే మంచిదట. ఎప్పుడైతే ఇంటి ముఖద్వారం ముందు పెడతారో శని దుష్భావాల నుండి బయటపడవచ్చట. పైగా గురుదోషము, పితృదోషము వంటివి కూడా తగ్గుతాయి. ఆరోగ్యం బాగుంటుంది, మరియు మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. దీంతో ఎంతో ఆనందంగా జీవించవద్దు. కాకపోతే వ్యాపారం చేసేవారు మాత్రం సూర్యుడి విగ్రహాన్ని పెట్టకూడదట. ముఖ్యంగా పాత సామాన్లు, నూనె, ఇనుము వంటి వాటిని సంబంధించిన వ్యాపారులు చేస్తున్న వారు సూర్యుడి విగ్రహాన్ని పెట్టడం వలన ఎంతో నష్టం ఉంటుందని పండితులు పెద్దలు.